పోయాడు అంతే.
హ్మ్.
వీళ్ళది వీళ్ళ యాటిట్యూడ్ డిఫరెంట్.
హ్మ్.
ఆయనేమో చిట్ట చివరోడిని దాకా ఎవడు పోకుండా చూసుకోవాలనే మనస్తత్వం ఆయనకు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఉన్నోడే నావాడనే మనస్తత్వం ఇతంది.
అవును.
కంప్లీట్ డిఫరెంట్ మనస్తత్వం వీళ్ళిద్దరి కూడా.
అవును. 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 హ్మ్. కానీ కూటమి కట్టిన పార్టీల గురించి చూసుకుంటే సార్, రెండు వేల ఇరవై నాలుగులో ఒక రకంగా పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు గారికి బాగా కలిసి వచ్చింది. అది కేవలం కూటమి కట్టడం వల్లే అని ఎంతవరకు అనుకోవచ్చు?
ఖచ్చితంగా జట్టు కట్టడం వలన ఘన విజయం సాధించారు. జట్టు కట్టకపోయినా తెలుగుదేశం గెలిచి ఉండేది. కనబడుతున్నటువంటి దాని ప్రకారం చూస్తుంటే జట్టు కట్టకపోయినా తెలుగుదేశం తొంభై వంద సీట్లతో గెలిచి ఉండేది.
అవునా? హ్మ్.
కనీసం ఓ వంద నూట పది అన్న వచ్చి ఉండేది.
హ్మ్.
జట్టు కట్టడం వల్ల నూట ముప్పై దాటినాయి.
అవును.
అట్లాగే జట్టు కట్టడం వల్ల లబ్ధి పొందింది పవన్ కళ్యాణ్, జట్టు కట్టడం వల్ల లబ్ధి పొందింది భారతీయ జనతా పార్టీ.
హ్మ్. యెస్.
ఇది నిజం.
హ్మ్.
ఎందుకంటే ప్రభుత్వ వ్యతిరేకత సృష్టించడానికి పవన్ కళ్యాణ్ ఉపయోగపడ్డాడు.
హ్మ్. హ్మ్.
ఆ వ్యతిరేకతని హైప్ తీసుకెళ్ళడానికి తెలుగుదేశంకు ఉన్నటువంటి ఏదైతే గ్రౌండ్ లెవెల్ నెట్వర్క్ బాగా ఉపయోగపడింది, వాళ్ళ చేతిలో ఉన్న మీడియా బాగా ఉపయోగపడింది.
అవును. అవును.
కాబట్టి వీళ్ళందరూ సమిష్టిగా చేసినటువంటి ప్రయత్నం jagan మీద విపరీతమైన ప్రేమతో క్రిందసారి అధికారంలోకి వస్తే విపరీతమైన ద్వేషంతో అధికారాన్ని దించడానికి ఉపయోగపడింది.
అవును. హ్మ్.
ఆ విధంగా వీళ్ళు ముగ్గురు జట్టు కట్టడం వలన ఆల్టర్నేటివ్ లేకుండా చేయగలిగారు.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వ వ్యతిరేకత అన్నటువంటి దాన్ని చీల్చకుండా చేయగలిగారు.
అవును. హ్మ్.
దాని పర్యవసానం ఉపయోగపడిందని చెప్పాలి.
హ్మ్. హ్మ్. ఒక రకంగా ఆహ్, మిగిలిన వాళ్ళ గెలుపులు ఇవన్నీ ఒక ఎత్తు అయితే.